సెంట్రల్ జిఎస్టి గుంటూరు వాళ్ళు దాదాపు రెండున్నర కోట్ల వరకు విలువైన సిగరెట్స్ని అదేవిధంగా కస్టమ్స్ విజయవాడ వారు దాదాపు ఆరున్నర కోట్ల విలువైన సిగరెట్స్ని సీజ్ చేసిన వాటిని మన జిందాల్ వేస్ట్ మేనేజ్మెంట్ ఫెసిలిటీ ఏదైతే ఉందో గుంటూరులో దాంట్లో ఇన్సెడేట్ చేయడం జరుగుతూ ఉంది దీంతో పాటుగా దాదాపు మూడు కోట్ల రూపాయల విలువైన రెండు వన్ రెండు వేల కేజీల పైన గాంజాయిని ఈరోజు ఇక్కడ డిస్పోజ్ చేయడం అనేది జరుగుతుంది రాష్ట్రంలో ఈ భారీగా ఫేక్ సిగరెట్లు అదేవిధంగా గా ఇంపోర్ట్ అయిన సిగరెట్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద మా డిపార్ట్మెంట్ దృష్టి సారించింది మా అధికారులందరూ కూడా గత కొంతకాలంగా వాటి మీద తీవ్రంగా రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో దాడులు చేస్తున్నారు గతంలో ఎన్నడూ లేని విధంగా నిన్న సిగరెట్స్ సంబంధించి ఇద్దరు స్మగ్లింగ్ లో ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళని అరెస్ట్ చేసి వైజాగ్ లో ఉన్న న్యాయస్థానంలో ప్రవేశపెట్టడం జరిగింది ఎవరైతే ఈ ఇల్లీగల్ సిగరెట్స్ చట్టపరమైన ఎటువంటి నాణ్యత లేని లోగోలు లేని ప్రమాణాలు పాటించని సిగరేట్స్ ఇంపోర్టెడ్ అయినా లేదా డొమెస్టిక్ అయినా కానీ అవన్నీ అమ్మటము కొనటము నిల్వ చేయటము వాటిని ట్రేడ్ చేయటం ఇవన్నీ కూడా చట్టదిద్ద నేరం వాటికి ఎవరైతే పాల్పడతారో వారందరికీ కూడా శిక్షలు తప్పనిసరిగా ఉంటాయి వీటిని దృష్టిలో పెట్టుకొని అటువంటి ని ప్రోత్సహించకూడదని ప్రజలను అదేవిధంగా విధంగా అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది అందుకనే మన దేశంలోకి వచ్చే ప్రతి అగ్రికల్చర్ ప్రొడక్ట్ కూడా క్వారంటైన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్లాంట్ క్వారంటైన్ డిపార్ట్మెంట్ వాళ్ళు సర్టిఫై చేసిన తర్వాత మాత్రమే మన దేశంలోకి వస్తాయి అది పండ్లైనా కూరగాయలైనా ఏదైనా కానీ అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ అన్ని కూడా ప్లాంట్ క్వారంటైన్ అమూర్తో మాత్రమే ఇండియాలోకి రావాలి కానీ ఇవి ఇల్లీగల్గా వితౌట్ ప్లాంట్ క్వారంటైన్ డిపార్ట్మెంట్ అప్రూవల్ తోటి రావడం జరుగుతుంది ఇటువంటి రావడం ద్వారా మన దేశంలో ఉన్న పంటలకు నష్టమవుద్దనే ఉద్దేశంతో దాదాపు పది సంవత్సరాల క్రితమే కేంద్ర ప్రభుత్వం వీటిని బ్యాన్ చేయడం జరిగింది ఏవైతే దేశంలో టొబాకో ప్రొడక్ట్స్ అన్నిటిని కూడా ఒక నాణ్యత అనేది కంపల్సరీగా మెయింటైన్ చేయడము అదేవిధంగా వినియోగదారులకు ఎవరికైతే ఉంటారో వారందరికీ కూడా దీని ద్వారా వచ్చే విపరీత పరిణామాలు కూడా వాళ్ళకు తెలియాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఫోర్పాయ్ యాక్ట్ టూ థౌజండ్ త్రీని తీసుకొని రావడం జరిగింది సిగరెట్స్ అండ్ అదర్ టొబాకో ప్రొడక్ట్స్ యాక్ట్ దీంట్లో సిగరెట్ కానీ ఏదైనా టొబాకో కలిసిన ప్రోడక్ట్ ఏదైనా సరే ఎటువంటి లోగో కలిగి ఉండాలి ఎటువంటి హెచ్చరికలు దాని మీద ఉండాలి అదేవిధంగా మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఏంటి ఎక్స్పైరీ డేట్ ఏంటి ఎవరు మ్యానుఫ్యాక్చర్ చేశారు ఎప్పుడు మ్యానుఫ్యాక్చర్ చేశారు దాని బ్యాచ్ నెంబర్ ఏంటి అంటే ఫేక్ ప్రొడక్ట్స్ రాకుండా నాణ్యమైన ప్రొడక్ట్స్ మాత్రమే వినియోగదారులకు రావాలి వాటికి ట్యాక్స్ కూడా సరైన పద్ధతిలో పే చేయాలనే ఉద్దేశంతో కొన్ని చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం చేయడం జరిగింది ఇప్పుడు ఏవైతే ప్రొడక్ట్స్ మనం సీజ్ చేసామో వీళ్ళెవరూ కూడా ఆ చట్టాన్ని పాటించని అదేవిధంగా ఇల్లీగల్ ట్యాక్స్ టాక్స్ గురించి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ ఇవి ఇవి ఆ చట్టం ప్రకారం ఎట్టి పరిస్థితుల్లో కూడా మార్కెట్లో రిలీజ్ చేయడానికి వీల్లేదు అందుకనే వీటిని తప్పనిసరిగా మనం ఇన్సెనేట్ చేయడం అనేది జరుగుతుంది బాగా ప్రచారంలో ఉన్న గోల్డ్ ప్లేట్ లాంటి ఎటువంటి సిగరేట్స్ ఉన్నాయో వాటిని అనుకరించుకుంటూ వీటిలో కూడా గోల్డ్ బీమలు గోల్డ్ స్టెప్ అనే పేరుతోటి దాదాపుగా అదే సిగరెట్ను పోలిన విధంగా ఈ సిగరెట్స్ తయారు చేస్తున్నారు ఇది దేశంలో రకరకాల ప్రాంతాల్లో తయారవుతున్నట్టుగా మాకు సమాచారం ఉంది ఎప్పుడైతే మేము ఈ సమాచారం సేకరించామో ఆ ప్రాంతాల్లో ఉన్న మా డిపార్ట్మెంట్ అధికారులకు అదేవిధంగా పోలీస్ అధికారులకు డిఆర్ఐ అధికారులకు ఎప్పటికప్పుడు మేము సమాచారం ఇస్తున్నాం ఆ సమాచారం బేస్ మీద రకరకాల ప్రాంతాల్లో రైడ్లు చేయడం కూడా జరుగుతుంది చైనీస్ గార్లిక్ మనందరికీ తెలుసు వెల్లుల్లిపాయ పై గార్లిక్ అంటే మనం అది అందరం కూడా ప్రతిరోజు కూరగాయల్లో అదేవిధంగా దినచర్యల్లో ఉపయోగిస్తున్నాం కానీ ఈ చైనీస్ గార్లిక్లో ఒక ప్రమాదకరమైన ఫంగస్ ఉంది ఈ ఫంగస్ని దాదాపు పది సంవత్సరాల క్రితమే దేశంలో బ్యాన్ చేశారు వాటిని ఇంపోర్ట్ చేయడానికి వీల్లేదండి కానీ ఏవైతే నేపాలు లేదా మిగిలిన కలకత్తాకు సంబంధించిన బార్డర్స్ ఏవైతే ఉన్నాయో ఆ లోంచి ఇల్లీగల్ ఇల్లీగల్గా ఈ చైనీస్ ను స్మగ్లింగ్ చేసుకొని ఇండియాలోకి సమాచారం సమాచారంతో గత నెలలో మనం ఒక ట్రక్ను సీజ్ చేయడం జరిగింది దాదాపు పది టన్నుల ఇల్లీగల్ ను మనం సీజ్ చేసాము దాన్ని కూడా ఇదే ఫెసిలిటీలో మనం డిస్ట్రాయ్ చేయబోతుంది దాంట్లో కాంగ్రెస్ కనుక మన పొలాల్లోకి కనుక ఎంటర్ అయ్యిందంటే మన పంటలు చాలా దెబ్బతినే అవకాశం ఉంది అందుకే వాటిని ఎక్కడ కూడా మనం వేరే పద్ధతిలో కాకుండా పూర్తిగా ఇన్సిడెంట్ చేసి పంటల్లో వాటిని తగలబెట్టడం పెట్టడం